Hi, అందరు బాగున్నారా? నేను ఇప్పుడు చేపల కూర fry చేస్తున్నా. ఇగో నాలుగు కిలోల చేపలు తీసుకున్నా. ఇది తీసుకొని మంచిగా చర్మం తీపిచ్చి ముక్కలు చేసి కడిగి పెరుగు కలిపి పెట్టిన fry కి మంచిగా వేంపడానికి. ఇది తలకాయ, తోకలు, కడుపు, ఇవి కూర. కూర వండినాక కూర చూపిస్తాను. చేపల fry పచ్చడి అయినాక పచ్చడి చూపిస్తాను. ఇవి ఇట్లా కలుపుకొని మళ్ళీ కలుపుకోవాలి, ఉప్పు వేసి మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం గట్టి పడతాయి. వీటిని ఆరబెట్టుకోవాలి. ఆరట ఆరబెట్టేటప్పుడు చూపిస్తా. ఇప్పుడు పెరుగు కలిపి పెట్టిన. ఇవి తలకాయలు రెండు నాలుగు కిలోలకు రెండు తలకాయలు వచ్చినాయి చేపలు. ఇవి పచ్చడి పెడతానికి పక్కకు పెట్టిన. ఇవి కూర వండుతా. చేపలకు తలకాయలు, తోకలు, ఈ కింది కడుపు ముక్కలు, ఇవన్నీ కూర వండుతా. ఇంకో కడుపు ముక్కలు ఇవి. ఇవి కూర వండుతా. దీనికి సరిపడా ఇంకో చింతపండు, ఇంత చింతపండు నానేసిన, దీనికి సరిపోను. ఇది నానేసి పిసికి ఇంకో ఉల్లిగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు సరిపోను, వాటికి సరిపోతుంది కూరకు. కూర తాలింపు వేసేటప్పుడు చూపిస్తా. పెరుగు పోసి కడిగేస్తున్నా. పెరుగు నీళ్ళు కడగాలి ఫస్ట్ మంచిగా, బాగా కడుక్కోవాలి మంచిగా. రెండు మూడు సార్లు కడిగితే వాసన పోతుంది. ముక్కలు కొంచెమే కాబట్టి మామూలుగానే వేసిన. తర్వాత అల్లం వెల్లిగడ్డ ఇంత ఇప్పుడు దంచుకున్నా. రెండు స్పూన్ల కారం సరిపోను. సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు తినేంత. దీన్ని ఇప్పుడు కలపాలి మంచిగా. మంచిగా కలుపుకొని కలిసింది. చింతపండు చిక్కగా పిసుకొని పోసుకోవాలి ఇలా కొంచెం, ఎందుకంటే ముక్కలు మంచిగా ఉప్పు కారం పట్టడానికి.
పక్క పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. గిన్నె పెట్టుకున్నా, వంద గ్రాములు అటు ఇటు సరిపడా నూనె. నూనె వేడయింది, జీలకర్ర వేస్తున్నా. ఇంకో అంటే జీలకర్ర జీలకర్ర అయింది. ఇవి ఉల్లిగడ్డలు ఇవి ఎర్రగా వేగాలి. ఈ నూనెలో మంచిగా వేగాలి ఎర్రగా. ఎర్రగా ఇప్పుడు చేపలు వేద్దాం. చేపలు వేస్తాం. చేపలు వేసిన ఇంకో ఇప్పుడు ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. గిన్నె తీసుకొని ఇట్లా వేస్తే మంచిగా కలుస్తాయి. కాసేపు అయినాక పులుసు వేసుకుందాం. ఇంకో పులుసు వేస్తున్నా. ఇటు వస్తావా మంచిగా కనబడుతుంది. వేసుకుంటున్నా. తగినంత పులుసు సరి రుచికి సరిపడా కలిపేస్తాను. అప్పుడు డబ్బా అనుకో. ఆ ధనియాల పిండి ఒకేసారి వేసుకుంటాను. ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి అన్ని తాలింపు వేయంగానే వేసుకుంటాను. ఎందుకంటే మంచిగా పులుసుతో పాటు ఉడుకుతుంది. అట్లా ఉడికితే టేస్ట్గా ఉంటుంది, రుచి వస్తుంది. ఇక కొంతమంది ఏమో దించే ముందలు వేస్తారు, నాకు అది అట్లా ఇష్టం ఉండదు. ఒక స్పూన్ ధనియాల పొడి, చిన్న స్పూన్ తోటి రెండు స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి.
కలుపుకొని ఇంకో ముక్క అప్పుడే గట్టి పడ్డది చూడండి మంచిగా. ఇంకో ఇట్లా గట్టి పడుతుంది, పెరుగుతో కలిపితే ఇట్లా గట్టి పడుతుంది, ఇట్లా వస్తుంది. మూత పెట్టేసుకుంటే ఇంకా ఉడికినాక దించేసుకోవాలి. మూత తీసి చేపలు కలుపుకుంటున్నా, అయిపోయింది, ఉడికిపోయింది, మంచిగా ఉడికింది. ఇట్లా అయితే ఇగో మంచిగా ఉడికినాక ఇట్లా అయితే ఇది తల, అందుకనేసి పెద్దగా కనబడుతుంది. ముక్కలు చూపిస్తా. ఇగో ముక్కలు ఇట్లా ఉంటాయి మంచిగా గట్టిగా. పెరుగేసి ఉప్పు వేసి కలిపినాం కాబట్టి మంచిగా ఇట్లా ఫ్రెష్గా ఉంటాయి, నీట్గా ఉంటుంది, ముక్క గట్టిగా ఉంటుంది. ఒకరోజు మొత్తం మంచిగా ఉంటుంది ఇట్లా పులుసు వేసుకొని చేసుకుంటే. ఇది తలకాయ ఇట్లా ఉంటుంది తల మంచిగా. ఇంకా బంద్ చేస్తున్నా స్టవ్. అన్నం తినేటప్పుడు చూపిస్తా.